మనిషి తట్టుకోలేనన్ని కష్టాల్లో ఉన్నప్పుడు కాలభైరవుని కథ విన్నా, ఆయన చరిత్ర చదివినా, కాలభైరవాష్టకం చదివినా వారి కష్టాల నుండి ఆయన ఖచ్చితంగా రక్షిస్తాడు. అంత శక్తివంతమైన మూర్తి కాలభైరవుడు. ఒకానొకప్పుడు సాక్షాత్తు పరమశివుడే కాలభైరవునిగా ఆవిర్భవించాడు. లోకానికి కొన్ని మర్యాదలు నేర్పించడం కోసం ఈ అవతారాన్ని ఆయన దాల్చారు. కాలాన్ని నియంత్రించే శక్తిగా కాలభైరవునికి పేరు. మన టైం బాలేనప్పుడు ఆ టైంని అనుకూలంగా మార్చుకునేందుకు ఇప్పటికీ చాలా మంది కాలభైరవుణ్ణి ఆరాధిస్తారు. పరమేశ్వరుని సంపూర్ణ అవతారంగా కాలభైరవుణ్ణి శివపురాణం వివరించింది. అంత శక్తివంతమైన అవతార శక్తి కాలభైరవుడు. బ్రహ్మ విష్ణువుల శక్తులకు ఆవహించిన అజ్ఞానాన్ని తొలగించడానికి రుద్రుడి భృకుటిలో నుంచి మహాశక్తివంతమైన కాలభైరవుడు పుట్టాడని పురాణాలు చెప్తున్నాయి. దుష్ట శిక్షుడిగా, గ్రహపీడలను తొలగించే దేవుడిగా ఆయన పూజలు అందుకుంటున్నారు. సాక్షాత్తు Shiva కొలువైన వారణాసికి కాలభైరవుడే క్షేత్రపాలకుడు. కాలభైరవుని అనుమతి లేకుండా కాశీలో అడుగు కూడా పెట్టలేరు. కాలభైరవుడు సంతృప్తి చెందకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా కాశీకి వెళ్ళలేము. అప్పుడు కాలభైరవుని పూజ చేసి కాశీకి వెళ్తుంటారు కొందరు భక్తులు. శివపురాణం, కాశీఖండం కాలభైరవుని గొప్పతనాన్ని చెప్తాయి. భైరవుని స్మరించుకోవడానికి కూడా ఆయన అనుమతి ఉండాలట. అంటే కాలానికి మరో రూపం భైరవుడు. భై అంటే శబ్దం, కాల అంటే కాలం. కాలానికి శబ్ద రూపమే కాలభైరవం. అందుకే కాలాన్ని ఒక రూపంలో చూడాలంటే కాలభైరవుణ్ణి ఆరాధించాలి. అందువల్ల ఆ కాలం మనకు అనుకూలంగా మారేలా ఆ శక్తి మనకు చేస్తుంది. మామూలుగా కాలభైరవుణ్ణి దర్శించుకోవాలి అన్న ధ్యాసే రాదట. ఎన్నో ఆలయాల్లో కాలభైరవుని క్షేత్రాలు ఉంటాయి. కానీ చాలా మంది అటు వెళ్ళరు. లోపలికి వెళ్ళి ఆయనను దర్శించుకోవాలి అన్న ఆలోచన కూడా రాదు. అందుకు కారణం కాలమే ఒక మాయ. మనం ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతూ ఉంటుంది. ఇదంతా కాలమాయ. అదే కాలభైరవుణ్ణి ఏకాగ్రతగా ధ్యానించగలిగితే అదే కాలం మనకు అనుకూలంగా మారుతుంది. ఇదే కాలభైరవుని తంత్రం. శివారాధన చేశాక కాలభైరవుని దర్శనం చేసుకుంటే దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మాయను తొలగించి, గ్రహదోషాలను తొలగించి కాలాన్ని మనకు అనుకూలంగా మార్చే శక్తి కాలభైరవునికి ఉంటాయి అంటారు మన పెద్దలు. కాలభైరవుని ఉపాసన చాలా ప్రాచీనమైనది. దేశంలో అతి ప్రాచీన కాలభైరవ ఆలయాలు కాశీ, ఉజ్జయిని క్షేత్రాల్లో ఉన్నాయి. ఉజ్జయినిలో కాలభైరవుని ఆలయం ఒక టైం మెషిన్ అని చెప్తారు. విక్రమాదిత్య పరిపాలిస్తున్న కాలంలో కాలభైరవుడి అనుగ్రహం ఆ చక్రవర్తి మీద ఉండేదట. ఆ కథ తెలుసుకునే ముందు కాలభైరవుడు ఎలా జన్మించాడు అనేది తెలుసుకుందాం. శివపురాణంలో కాలభైరవుని గురించి కనిపిస్తుంది. ఒకసారి మహర్షులకి ఈశ్వర తత్వాన్ని తెలుసుకోవాలన్న ఆశ కలిగింది. ఎవరు చెబుతారా అని ఆలోచించారు. మహర్షులు అప్పుడు బ్రహ్మలోకానికి వెళ్లారు. నిజానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మధ్య పోటీ ఏంటి? అదంతా ఒకరికొకరు కావాలని సృష్టించుకున్న మాయాశక్తి. అలా పరమేశ్వరుడు బ్రహ్మలోకాన్ని మాయలో ముంచాడు. అప్పుడు బ్రహ్మ సృష్టికర్తను నేనే కాబట్టి ఈ సృష్టి, స్థితి, లయ అన్నీ నేనే అన్నాడు. విష్ణువు నాభి అంటే విశ్వం మధ్యలో నుంచి వచ్చిన లోకం బ్రహ్మలోకం. బ్రహ్మ అన్న మాటలను విష్ణువు విన్నాడు. నువ్వు వచ్చిందే నా నుండి, సృష్టి స్థితి లయలకు అసలు కారణం నేనే అన్నాడు విష్ణువు. ఇక్కడ బ్రహ్మ విష్ణువు అలా గొడవ పడతారా అని మనకు అనిపించొచ్చు, కానీ మనకు సులువుగా అర్థం కావడం కోసమే చెప్పిన కథ ఇది. ఆకాశంలో మనకు కనిపించేదే సృష్టి అనుకుంటాం, కాదు. ఆ సృష్టికి కూడా ఒక మూలం ఉంది, అతనే విష్ణువు. విష్ణువు సృష్టికి తండ్రి, బ్రహ్మ సృష్టికర్త. కానీ లయం చేసేది అంటే విశ్వాన్ని అదుపులో ఉంచేది శివశక్తి మాత్రమే. అదే విషయం వేదాల్లో కూడా ఉంటుంది. లయకారకుడైన Shiva విష్ణువు బ్రహ్మ ముందు ప్రత్యక్షమవుతాడు. Shiva చూసి బ్రహ్మ వెటకారంగా నవ్వాడు. అసలే లయకారకుడు, ఆయన తలుచుకుంటే బ్రహ్మాండాన్ని కూడా మాయం చేయగల కొన్ని కోట్ల శక్తి శివశక్తి. అలాంటి Shiva బ్రహ్మ మీద కోపం వచ్చింది. ఆ కోపానికి రుద్రుడి భృగుటి ముడిపడింది. ఆ భృగుటి నుంచి కాలం భైరవుని రూపంలో బయటికి వచ్చింది. అతనే కాలభైరవుడు. అతను చాలా భయంకరంగా ఉన్నాడు. కాలం చాలా భయంకరంగానే ఉంటుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. ప్రతి క్షణం మనం కూడా భయంతోనే జీవిస్తున్నాం. అదే కాల మహిమ. రవం అంటే అరుపు. బై అంటూ భయంకరంగా అరుస్తూ ఉంటాడు కాబట్టి ఆయన కాలభైరవుడయ్యాడు. తాను నివసించే కాశీ నగరానికి కాలభైరవుణ్ణి అధిపతిని చేశాడు Shiva. ఆ Shiva ఆజ్ఞతో తన వేలిగోటితో బ్రహ్మ ఐదవ తలను నరికాడు కాలభైరవుడు. అప్పటి నుండే బ్రహ్మకు నాలుగు తలలు. కానీ ఆ తల భైరవుని చేతికి అతుక్కుపోయింది. ఆ తలే కాశీనగరంలో ఊడిపడింది. అప్పటి నుండి బ్రహ్మ తలపడిన ఆ ప్రాంతాన్ని బ్రహ్మ కపాలం అని పిలుస్తున్నారు. అది పెద్ద క్షేత్రమైంది. సరిగ్గా ఈ క్షేత్రానికి ఎదురుగానే కాలభైరవుని క్షేత్రం ఉంటుంది. పరమశివుని ఆదేశం ప్రకారం కాలభైరవుడే కాశీ క్షేత్రాధిపతి. ఏ ఆలయానికి వెళ్ళినా ముందు క్షేత్రపాలకుణ్ణి సందర్శించుకోవటం ఆచారం. ఇక్కడ అష్టభైరవ ఆలయాలున్నాయి. విశ్వనాథుని ఆలయానికి కొద్ది దూరంలో కాలభైరవ మూర్తి దర్శనమిస్తారు. రకరకాల భయాలతో బాధపడేవారు ఇక్కడ రక్షరేకులు కట్టించుకుంటారు. ఆ దేవుడికి నైవేద్యంగా మద్యాన్ని సమర్పించడం ఈ క్షేత్రం ప్రత్యేకత. అతి భయంకరమైన రూపం కాలభైరవుడిది. ఒక ట్రాన్స్లో కూడా ఆ రూపాన్ని ఏకాగ్రతగా చూడలేము. అందుకే మద్యాన్ని కాలభైరవునికి సమర్పిస్తారు. ఈ సృష్టి ఏర్పడినప్పుడు విష్ణువు విశ్వానికి కేంద్రం అన్నమాట. దాని నుండి బ్రహ్మాండాలు ఏర్పడ్డాయి. ఒక అణువు నాలుగు అణువులుగా, నాలుగు పదహారులా ఇలా రెట్టించుకుంటూ సృష్టి ఏర్పడింది. మొదట ఏర్పడిన నాలుగు అణువులకు సింబాలిక్గానే బ్రహ్మ నాలుగు తలలు అని చెప్తూ ఉంటారు. ఆ సృష్టి ఏర్పడిన క్రమంలోనే అన్బ్యాలెన్స్డ్గా ఏర్పడిన ఐదవ అణువుని లయం చేసే శక్తి తీసివేసి ఈ యూనివర్స్ని బ్యాలెన్స్ చేసింది.
ఆ శక్తినే Shiva అంటున్నాం. అప్పుడే కాలం కూడా ఏర్పడింది. ఆ కాలశక్తే కాలభైరవుడు. కాలాన్ని అదుపు చేసే శక్తే కాలభైరవుడు. ఇందుకు ఒక విచిత్రమైన కథ, చరిత్ర కూడా ఉన్నాయి. కాశీ తర్వాత అంత శక్తివంతమైన కాలభైరవుని క్షేత్రం ఉజ్జయినిలో ఉంది. ఉజ్జయినిలో ఉన్న Shiva పేరే మహాకాళేశ్వరుడు. మహాకాలం అంటే కాలానికి అధిపతి అని అర్థం. ఈ క్షేత్రానికి పాలకుడు కాలభైరవుడు. ఆ ఆలయమే ఒక టైం మిషన్ అంటారు అక్కడ స్థానికులు. ఒకప్పుడు ఉజ్జయిని ప్రాంతాన్ని విక్రమాదిత్యుడు పరిపాలించాడు. అతను మహాకాళేశ్వరుని పరమ భక్తుడు. కాలాన్ని నియంత్రించే శక్తి విక్రమాదిత్యుడుకు ఉండేవని చెప్తారు. అందుకే అతనికి అపజయం అన్నదే లేదు. చాలా కాలం కూడా బతికారు. కాలభైరవుని ఆలయ ప్రాంతంలో ఉన్నప్పుడు విక్రమాదిత్యను బేతాళుడు ఆవహించాడు. కాలభైరవుని అనుచరణలో ఉండే ఒకడే ఆ కాలబేతాళుడు. ఒక శవంలా విక్రమాదిత్యుడి భుజంపై పడ్డాడు. తాను అడిగిన చిక్కు ప్రశ్నలకు సమాధానం చెప్పాలని, లేదంటే తల ముక్కలవుతుంది అన్నాడు. అలా బేతాళుడు అడగడం, విక్రమాదిత్య దానికి సమాధానాలు చెప్పడం, ఇవన్నీ కొన్ని వందల కథలు. కానీ ఆ కథలన్నీ ఒకే టైం ఫ్రేమ్లో జరిగాయని చెప్తారు. ఒక కథ ముగిసిన వెంటనే బేతాళుడు మళ్ళీ విక్రమాదిత్య భుజంపై వాలేవాడు. అంటే బేతాళుడు కాలాన్ని వెనక్కి తీసుకెళ్లాడు. అలా విక్రమాదిత్యుడు కూడా టైం ట్రావెల్ చేశాడు. అందుకే కొన్ని వందల కథలు ఒకే ప్రాంతంలో ఒకే టైంలో జరిగినట్టు అనిపిస్తాయి. ఈ విచిత్రాన్ని అక్కడ స్థానికులు ఇప్పటికీ కథల రూపంలో చెప్పుకుంటారు. ఇప్పటికీ ఉజ్జయిని కాలభైరవ ఆలయంలో రహస్య కాలయంత్రాలు ఉన్నాయని చెప్తారు. వాటితో కాలంలో ప్రయాణించవచ్చని కూడా చెప్తారు. జైపూర్ మహారాజు సవాయ్ జైసింగ్ పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ ఆలయంపై పరిశోధన కూడా చేయించాడు. ఆ ప్రేరణతోనే ఆయన ఉజ్జయినిలో ఒక అబ్జర్వేటరీని, గడియారాన్ని నిర్మించాడు. అంతేకాదు, కాలరేఖగా భావించే కర్కటరేఖ ప్రారంభం ఉజ్జయిని క్షేత్రం నుంచి స్టార్ట్ అవ్వడం ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఈ క్షేత్రంలో భస్మహారతుల్లాంటి పూజలు కూడా కాలానికి సంబంధించినవే ఉండడం, Shiva పేరు మహాకాలుడు, అలాగే దేవత పేరు మహాకాళి, క్షేత్రపాలకుడు పేరు కాలభైరవుడు. ఇలా ఉజ్జయిని క్షేత్రమంతా కాలంతోనే లింక్ అవ్వడం వెనుక గొప్ప శాస్త్రం, గ్రేట్ సైన్స్ ఉంది. ఇక్కడ కూడా కాలభైరవునికి మద్యాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు. అది టైం ట్రాన్స్ కి సూచికగా చెప్తారు. కాలభైరవుని ఆలయంలో ఒక రకమైన ట్రాన్స్ లోకి వెళ్ళిన భక్తులు ఇప్పటికీ కనిపిస్తారు. కాలభైరవుడు ఎనిమిది రూపాల్లో ఉంటాడు. అంటే కాలం ఎనిమిది రకాలు అని అర్థం. అవేంటంటే భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. ఇలా ఎన్నో రూపాలు ధరించాడు కాలభైరవుడు. ఒక్కో రూపం ఒక్కో రకమైన టైంని అదుపులో ఉంచుతుందని చెప్తారు. ఇది పరమేశ్వరుని శక్తి, కాలస్వరూపమైన కాలభైరవుని చరిత్ర. ఆ కాలభైరవుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు, చరిత్రల కోసం మన ఛానల్ని తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.